ఎట్టకేలకు మత్స్యకార భరోసా పథకం డబ్బులు విడుదల చేస్తున్న ప్రభుత్వం. ఏకంగా 20,000 రూపాయలు, 20,000 రూపాయల మత్స్యకార భరోసా పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదలవుతున్నాయి. వేట నిషేధానికి ముందే మత్స్యకారులకు పరిహారం. ముఖ్యంగా రాష్ట్రానికి సుదీర్ఘ తీర ప్రాంతం ఉన్న హార్బర్లు, జట్టీలు, ల్యాండింగ్ సెంటర్లు లేక మత్స్యకారులు ఇబ్బంది పడుతున్నారని కేరళ తరహాలో ఇక్కడ సౌకర్యాలు మెరుగుపరుస్తామని చెప్పారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఇటీవల అక్కడ మనకి క్యాబినెట్ మీటింగ్లో మత్స్యకార భరోసా పథకానికి సంబంధించి పథకాన్ని అయితే ప్రకటించారన్నమాట. కొత్త ఏడాదిలో ముందుగా వచ్చే పథకం ఏంటంటే మనకి మత్స్యకార భరోసా అన్నమాట. సో ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే ఏపీలోని కొత్త ఏడాదిలో మొట్టమొదటిగా అమలు చేసే పథకం ఏదన్నా ఉందంటే అది మనకి మత్స్యకార భరోసా అనమాట. 20,000 రూపాయలు ఒక్కొక్కరి ఖాతాకు జమ చేస్తున్నారు. ఏప్రిల్ 1న మత్స్యకారుల ఖాతాలో 20,000 రూపాయలు చొప్పున జమ చేస్తుందని చెప్పేసి ప్రభుత్వం చంద్రబాబు గారు ప్రకటించడం అయితే జరిగింది. సో మొట్టమొదటి పథకం ఇదేనమాట ఈ ఏడాదికి సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఇలాగే అన్ని పథకాలకు సంబంధించి సమగ్ర ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.